మీద నేనైతే స్వామి అంటే అసలు హిట్లర్ కూడా ఇంత దుర్మార్గుడు కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాడన్న ఒకసారి కాల్ చేసి చంపేసిండట.
ఈసారి వస్తే ఎంతమంది పారిపోను వదిలిపెట్టి రాష్ట్రం
హిట్లర్ రాలిపోయినట్టు రాలిపోవు, మాలాంటి వాళ్ళు ముందే చంపు.
ముందే అందరిని ఎత్తుకుపోయి వేసేస్తారు.
వీడు డప్పు కొట్టుకొని వెళ్తున్నాడు, వీడు ఇన్ని పట్టుకురా ఫస్ట్ అంటున్నా.
కాదు, ఇప్పుడు మా వీడియోలు ఉండే నేను అనుకున్నా ఈ అమ్మ వీడు ఎత్తితే ఎత్తిండు లోపలేసి వేసిండు, నా వంతు నేను ప్రయత్నం చేయాలనుకున్నా.
అవును.
నాకు ఎవడు ఒక్కొక్కడు అంటాడు, కామెంట్లు పెడతాడు, విపరీతమైన తిట్లు పెడతాడు. నేను మాలేసుకున్న చూడడు, ఏమన్నాడు, ఎంత ఇచ్చిర్రా నీకు పైసలు అంటాడు. ఒరే నాకు ఇచ్చిన లేడు, నేను వాడిని కలిసింది కూడా లేదు. ఒక్కొక్కడు నీకు ఎన్ని, నువ్వెన్ని పైసలు తీసుకున్నావు అని అడుగుతారు. ఓన్ దగ్గర ఒక రూపాయి తీసుకున్నాను, స్వచ్ఛందంగా మనం చేసినాము. ఇప్పుడు కూడా వీళ్ళకు కూడా అవసరమైతే వీళ్ళు చేయకుండా వీళ్ళకు కూడా కంపల్సరీ అడుగుడే, వీళ్ళకు కూడా ఎనెస్ట్గా చేసుడే, వీళ్ళు కూడా చేయాల్సిందే ప్రజలకు.
అడుగుడే.
ఎప్పుడైనా ప్రశ్నించే గొంతుకకున్న విలువ ఎవడైనా డప్పు కొట్టి ఆ జై కొడతారు చూసినావా, వాళ్ళకి విలువ ఉండదు. అధికార పక్షానికి జై కొట్టేటోనికి ఎప్పుడైనా ప్రశ్నించే గొంతుకకు ఎప్పటికీ విలువ ఉంటుంది. అదొక మంచి ఆభరణం లాంటిది అంతే. అది ఆ విలువ ఎవరు దక్కించుకోలేరు. అది మన మహిపాల్ యాదవ్కు ఈ రకంగా ప్రశ్నించడంలో మాత్రం mahipal yadav మాత్రం నా దృష్టిలో నేను నెంబర్ 1 అనుకుంటున్నా.
మీరు ఎప్పుడు చూసారు ఫస్ట్ నా వీడియో? అంటే మీకు ఐడియా ఉందా కొంచెం?
నేను చాలాసార్లు చూస్తూనే ఉన్నా, నేను ఇన్బాక్స్లో కూడా మెసేజ్లు పెట్టినా, మరి రీచ్ అయినాయో కాలేదో తెలియదు. ఇంకొక ఛానల్ తమ్ముడు ఉండే, అన్న మీరు మహిపాల్ అన్నతో ఒక్కసారి మీరు మాట్లాడుర్రి అంటే సరే నెంబర్ పెట్టాని అన్న. ఆ ఎలక్షన్ మూమెంట్లో బిజీగా ఉన్నట్టు అప్పుడు ఫోన్ చేసిన, సరే కొన్ని చేద్దాం ఇట్లా అని చెప్పేసి ఆలోచన ఉండే. సర్లే మనకు టైం లేదు, నీ వీడియో నువ్వు చేసుకున్నా ఆయన ఏం చేసుకున్నా తర్వాత కలుద్దాం అంత అయిపోయినాక అన్నట్టుగా నేను మళ్ళీ మళ్ళీ ట్రై చేయలే. అట్లా
ఎప్పుడు చూసారు? ఎట్లాంటి వీడియోలు చూసారు ఫస్ట్?
ఈ విద్యార్థుల గురించి మాట్లాడుతుంటే చూసిన నాకు అనిపించింది ఏంటంటే మనోడు బాగా కొట్లాడుతుండు, మరి మనోడిని ఎప్పుడు ఎత్తుకపోతారో, మరి మరి ఎత్తుకపోతారా, మరి వదులుతారా, ఏం చేస్తారు నేను అట్లా అనుకున్నా, ఉన్న వాస్తవంగా మాట్లాడాలి.
ఏమనిపిస్తుంది? ఈ డౌటేగా. అదే.
మరి ఏంది మనోడు ధైర్యంగానైతే చేస్తున్నాడు, చూద్దాం ధైర్యానికి మాత్రం సరే మనం మ్యాక్సిమం మనం పంపే లింకులు షేర్ చేస్తూ ఉన్నాం కొన్ని గ్రూపులల్లో చేస్తున్నాం, సరే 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 అనుకున్నా. లాస్ట్కి మనకేం ఆలోచన వచ్చింది, చూసినాం మనం కూడా ఇంకా ఇక ఆగొద్దు, ఒకటేసారి విరుచుకుపడాలి ఇక అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. ఎలక్షన్ కోడ్ స్టార్ట్ కాగానే వాళ్ళ చేతిలోకి పోతుంది, మనం చేసేటోడు కూడా ఉంటాడు. కాకపోతే ఇప్పుడు జారినామనుకో మళ్ళా వాడే వచ్చిండనుకో ఇంకా బాగుండదని చెప్పేసి ఆ రకంగా మనం స్టార్ట్ చేసినాము. కాకపోతే కొంతమంది అంటారు వాడు ఒకడొకడైతే రకరకాలుగా అంటారు, కానీ వాళ్ళందరి దగ్గర పెట్టుకున్న స్క్రీన్ షాట్లు పెట్టుకున్నా, పోయి వచ్చినాక అబ్బాయి చెప్పుదామని ఎంత తీసుకున్నావు అంటాడు ఒకడు, వాని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు, నోటికి ఏది వస్తుంది. నిన్న మొన్న పుట్టుంటాడు వాడు కూడా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడుతుంటాడు.
తెలియదు కదా.
కూరలకు
అయితే వీళ్ళు దాదాపు ఏం చేసారంటే ఒక 10-20 వేల మంది జీతాలను పెట్టుకున్నారు ఎంప్లాయీస్ను, నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికే,
నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి వాళ్ళకు అకౌంట్లు ఉంటాయి కదా, అకౌంట్లల్లో ఒకే రోజు 1000 వీడియోలు రిలీజ్ అవుతాయి.
ఫేక్ అకౌంట్స్.
ఆ రకంగా ఒక ఇప్పటి నుంచి కాదు అది గ్రౌండ్ వర్క్, అది చాలా రోజుల నుంచి గ్రౌండ్ వర్క్ చేసిర్రు.
చాలా
ఆ గ్రౌండ్ వర్క్ చేసిర్రు కాబట్టి అన్ని వీడియోలు రిలీజ్ అయినాయి. అన్ని వీడియోలు రిలీజ్ అయినా కానీ మనలాంటి మొండోళ్ళు ఉంటారుగా, ఈ మొండోళ్ళకి ఎదురు రాలేకపోయినాయి ఆ వీడియోలు.
అవును.
అవి ఎక్కడికక్కడే సూసైడ్ చేసుకున్నాయి ఆ వీడియోలు, అక్కడికక్కడే అయిపోయినాయి అక్కడికి కదా.
అంతే.
కాకపోతే మన mahipal yadav గారు మాత్రం దాదాపు బీఆర్ఎస్ ఓడిపోతందుకు మాత్రం ఈ వీడియోలు ప్రభావితమైనాయి అని మాత్రం నేను గట్టిగా నమ్ముతున్నాను. 100% 100%. ఎందుకంటే యువత ఖచ్చితంగా మిమ్మల్ని యూట్యూబ్లో ఫాలో చేసే వాళ్ళని చూసినా, మీ దాంట్లో కామెంట్లు చూసినా అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, నెగిటివ్ తక్కువ. ఎవరో ఇక పేడ్ బ్యాచ్ వాళ్ళు కొన్ని కొన్ని పెడతారు. కాబట్టి మీరు మాత్రం మిమ్మల్ని మాత్రం
అన్నతో ఇంటర్వ్యూ అయితే అన్న భయపడ్డట్టు ఈయనను ఎప్పుడు ఎత్తుకపోతారో ఏం చేస్తారని భయపడ్డాడు. కానీ అన్న ఆల్రెడీ స్వామి భయపడకంటే ముందే 3 ఏళ్ళ ముందే నాగార్జున సాగర్లో ఒక 10 మంది పోలీసులు వచ్చి వాళ్ళకు మన యూనిఫామ్ లేకుండా సివిల్ డ్రెస్లో వచ్చి కారు కూడా ఇన్నోవా కారుకు కూడా నంబర్ ప్లేట్ లేదు. అసలు ఒక 10 మంది ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు తన్ని ప్రతిఘటించినాక కూడా మా ఫ్రెండ్స్ అందరు 10 ఫోన్లు లాక్కొని మళ్ళీ వాళ్ళు ఎక్కడ వీడియో తీస్తే మనం వైరల్ అవుతామని తీసుకెళ్ళి ఈ బాల్కాసుమనుకో జగదీశ్వర్ రెడ్డికో నా ముందే ఫోన్ చేసి ఇద్దరికి మనోడు దొరికింది పట్టుకున్నాం అంటే ఒక ఉడుము దొరికినట్టు కుందేలు దొరికినట్టు వాళ్ళు ఫీల్ అయ్యారు. ఆ రోజే వాళ్ళు ఎంత కొడతారు అనుకున్నాం, ఆల్రెడీ తన్నీరు కొట్టిరు ఇంకేమో చేస్తారు అనుకున్నాం. కానీ ఆ రోజు నేను ఫిక్స్ అయినా తల తెగి పడ్డా సరే బెల్లుల తక్కన నరికినట్టు 18 ముక్కలు వీళ్ళని మాత్రం ఓడించాలి, అయితే సావాలి లేకపోతే వాళ్ళని రాజకీయంగా చంపాలి అని. నాకు ఎవడు బాడీ గార్డ్ లేడు, ఇన్నోవా కార్లు లేవు, ముందు వెనుక ఎవడు లేడు, ఎవడన్నా ఏమన్నా చేసుకోవచ్చు ఏమన్నా కానీ అని ఇక దేవుడి మీదనే భారం వేసి ఇగో ఆ డప్పు పట్టుకుని ఆయన సురేష్ బాబు గద్దర్ అన్నతో కూడా డప్పు కొట్టిండు, జర్మనీలో పోయి కూడా డప్పు కొట్టి వచ్చిండు. మాకు దేవుడే నన్ను పంపించినట్టున్నాడు, మాకు అంతకుముందు పరిచయం లేదు. ఎలక్షన్ ముందే 15 రోజుల ముందు మా ఆఫీస్ ముందే డప్పు కొట్టుకుంటూ పోతున్నా. ఎట్లా పోయినా
నడుచుకుంటూ పోతున్నా, చిన్న ప్రోగ్రామ్ చేసి సంకలో డప్పు ఉంది.
సంకల డప్పు ఉందా?
9 అయింది. అక్కడ మేకల సారంగపాణి ఉన్నాడు. నేను అసలు పోను సాధారణంగా ఈ ప్రజా ఉద్యమాలతో
ఇదోడు మన శంకర ఒక న్యూస్ ఛానల్ ఉన్నారు చూడు.
వాడిని వదిలేద్దాం, వాడు వద్దులే కానీ వాని కోసం అవసరం లేదా.
నేను ప్రజా ఉద్యమంలో తిరిగిన పార్టీలకు పోయేవాడిని కాదు. ఈ మా తమ్ముడు ఒకడు సింగర్ ఉండి రాన్నా రాన్నా ఇంట్లో కూర్చొని ఏం చేస్తాడంటే సరే కాలక్షేపంగా ఉంటుందని వెళ్ళి అట్లా వస్తున్నాను. సార్ వాళ్ళ ఆఫీస్ ముందుకు పోతున్న సరికల్లా రాహుల్ సార్ వాళ్ళ బామ్మ కెమెరామ్యాన్ సార్ అయ్యేసరికల్లా అన్న మీరు డప్పిస్టా అన్నాడు.
మా కెమెరామెన్.
అనేసరికల్లా అవును తమ్ముడు అన్న. అన్న మన ప్రోగ్రాంకి వస్తాం అన్న. ప్రోగ్రామ్ అంటే ఏం ప్రోగ్రామ్ తమ్ముడు అన్న అనేసరికల్లా అన్న mahipal yadav గారు తెలుసా అన్నాడు. అయ్యో నేను mahipal yadav గారు ఫ్యాన్స్, నేను వీడియోలు చూస్తున్నా. మొన్న ఏపూరి సోమన్న గోరెట్ వెంకన్నతో మేము చాలా ప్రోగ్రామ్ చేసినాం. మా రోజు వేరన్న విమలక్కతో కూడా చేసాం. ప్రజా ఉద్యమాలు అయితే చేస్తాలే కానీ అంటే యూట్యూబ్ సోషల్ అనేసరికి సోషల్ అంటే ఇగో మా మిత్రుడు మౌలన్న కూడా ఉన్నాడు. అన్న రా రాన్న రా, మా మౌలన్న నేను బాలజ్యోతి అనాథ పిల్లలు ఎప్పుడన్నా ఏ ఇయర్ అన్నా ఒక అట్టికాయని మేము తిని ఇద్దరం తిని నీళ్ళు తాగి నల్ల కింద నీళ్ళు తాగి ఇందిరా పార్కు, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లు అన్నీ తిరిగి మేము సోషల్ వెల్ఫేర్ దాంట్లో పిల్లల్ని చదివించినాం. వాళ్ళు చాలా ఉత్తీర్ణులు అయ్యారు. అన్న నాకు అన్న కూడా మా రోజు వీరన్నతో పనిచేసిండు.
నిజంగా గ్రేట్ అన్న.
అట్లా నేను పోతున్న సరికల్లా నేను అన్న 2 days 3 days తర్వాత వస్తా తమ్మి అన్న. ఎందుకన్నా అన్ని రోజులు అంటే నా బిడ్డ డెలివరీకి ఉంది తమ్మి గాంధీలో అంటే ఇంకో మిత్రుడు కూడా అన్న నీకు ఎల్లవెల్ల మేము ఉంటాం, గాంధీ కాడికి వస్తాం, మనం తెలిసిన డాక్టర్ లేదు తమ్ముడు, మా భార్య స్టాఫ్ నర్సు అక్కడ మాటలు ఆడిపిస్తుంది, పర్లేదు మీ అవసరం వచ్చినప్పుడు మీ అవసరాన్ని వినియోగించుకుంటా అని చెప్పింది. ఓకే అన్న. 3 రోజుల తర్వాత వచ్చి సార్ని కలిసిన మా ప్రయాణం
మీరు కూడా దీంట్లో మీది కూడా కీలక పాత్ర ఉన్నది.
చాలా పట్టు అదే చెప్తున్నాం కదా.
దానికి ఇప్పుడు ఒక మాటకు ఒక సౌండ్ ఉన్నదంటే మీది కూడా కీలక పాత్ర ఉన్నది దీంట్లో.
అదే
ఇది యుద్ధ బేరీ సార్, ఇది వందల మందిని చైతన్యపరిచిన గద్దరన్నతో
యుద్ధబేరి చైతన్యపరుస్తుంది. ఇప్పుడు లాస్ట్కు ఎవరంటే ఇప్పుడు ఆగమైందంటే ఇన్ని రోజులు ఎవని పాలైంద్రో తెలంగాణ అని లాస్ట్ మూమెంట్లో మునిగిపోయే దానిలో పోయి దన్నుమని ఎక్కిండు.
ఏ
ఇదే దరిద్రం అంటే. అన్ని రోజులు కొట్లాడిండు, 9 సంవత్సరాలు కొట్లాడి లాస్ట్ మూమెంట్లో ఎక్కిండు. ఇప్పుడు ఉంటే ఆయనకు మంచిగా ఏదో నామినేటెడ్ పోస్ట్ వస్తుండే ప్రశాంతంగా
ఇదండి. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే మాకు దేవుడే మా శక్తి సరిపోతలేదు, ఏదో వెళుతుంది వెళుతుంది అనుకుంటున్న టైంలో ఎలక్షన్కి ఒక 15-20 రోజుల ముందు మా కెమెరామ్యాన్కి అన్న కనబడము, అసలు నాకు పరిచయం లేకుండానే మేము ఆ రోజు రెంట్కు 10,000 కారు మాట్లాడుకున్నాం. నాకంటే ముందు నా కారులో ఎక్కి వచ్చిండు, ఆ కారులోనే పరిచయం చేసుకున్నా. ఆ రోజు బర్రెలక్క తటికి పోయినాం. బర్రెలక్క తటికి కూడా ఎందుకు పోయినామంటే బర్రెలక్కను వేదిక చేసుకొని కేసీఆర్ చేస్తున్న అన్యాయాలు, కేటీఆర్ చేస్తున్న అన్యాయాలను ప్రశ్నించడానికి పోయినాం. అది రాష్ట్రం అంతా ఈయన డప్పు మాట అంటే నా మాట ఒక ఎత్తు అయితే మీరు డప్పు కొట్టడం వల్ల దాని పదను అంటే ఒక్కొక్కరిని నరికేది 10 మందిని నరికినాం.
పెరుగుతుంది.
1 లక్ష మందికి రీచ్ అయింది, 10 లక్షల మందికి రీచ్ అయింది. హైలైట్ ఏంటంటే తెలంగాణ సమాజం తెలవాలా, ఈయన ఫస్ట్ నా దగ్గరకు వచ్చిన రోజు వాళ్ళ కూతురు డెలివరీకి ఉంది, కూతురు దగ్గరికి పోకుండా నా దగ్గరకు వచ్చిండు. కేసీఆర్ నోడిద్దాము, నిరుద్యోగుల తరపున ఉంటాను వచ్చినామంటే అసలు మామూలు యాక్సెప్ట్ కాదన్న.
రసమే అన్న. నేను రసమయి గద్దరన్న దగ్గరకి పాట నేర్చుకోవడానికి ఇట్లా ఇట్లా అప్పటికి నేను గురువుని. మాట ఎట్లా పలుకుతాం దరువుని అట్లా పలికిస్తా స్వామి. పట్టుకొని ఒక్క నిమిషం.
అది ఇప్పుడు కొట్టాలి.
జుమ్ తా తా తక్క జుమ్. ఒకడు పేడాస్ని దండం పెట్టిన నా పిల్లలు అప్పుడు చిన్నపిల్లలు అన్నా అని కార్టూనిస్టు సాక్షిలో చేస్తాడు శంకరన్న అని, తెలంగాణ బిడ్డ. నేను తెలంగాణ ఖమ్మం జిల్లా మాది, బట్టీగారి నియోజకవర్గం మాది. నేను 30 సంవత్సరాలు ఉద్యమంలో జరిగి ఇప్పుడు అనాథ పిల్లల్ని రోడ్లో ఉంటే, బస్ స్టాండ్లో ఉంటే, రైల్వే స్టేషన్లో ఉంటే తీసుకుపోయి మా అన్న ఒక్కటిగా ఉండేది మా దగ్గర. అప్పుడు చంద్రబాబు కానూను నడుతుంది. తిని బాలజ్యోతిలో ఉద్యోగం చేసుకుంటే అంతా మాకు 2000, అన్నకి 3000, నాకు 2000, 1500 అట్లా నుంచి చేసి అట్లా సోషల్ వర్క్ చేసినాం మేము. చేసి రసమైన రెండు చేతులు ఎత్తి దండం పెట్టిన, కాలు మొక్కిన వాడు నన్ను ఏ పెట్టుకో తమ్మి పెట్టుకో, 3000 రూపాయలు నాకు నా అసలు రోడ్డు నా భార్య చేస్తేనే నేను కళ్ళు నమ్ముకొని వచ్చిన, నా భార్య చేస్తేనే ఇల్లు వెలుగుతుంది, పిల్లలు చదివేయాలి. అట్లా పరిస్థితుల్లో దగ్గర దగ్గర 3000 రూపాయలు వస్తుందేమో, ఎగనే వస్తుంది ఎగనే వస్తుంది. నా ఫోటో ఆల్బమ్ ఉంది సార్, ఇప్పుడు చూశారు కదా. సంగీతం అంటే జను జన్నుత జను జన్నుత జను జన్నుత తరగడదా, ఇదేం శివతాండం. శివుడు వచ్చినప్పుడు జను జన్నుత జను జను త్రిశూలం పట్టుకుని ఆడతాడు. అట్లా ఈ డబ్బు మీద పలికిస్తా సార్ నేను.
ఆడాలి ఆడాలి.
జను జన్నుత జను జన్నుత జను జన్నుత తరగడదా జను జన్నుత తరగడదా తరగడ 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 తరగడ.
ఎవరైనా ఇంటే గూస్ బంప్స్ రావాలి, మామూలుగా లేదు.
ఒక కాదు, నేను చెప్పిన చాలా దగ్గరలో ఏమంటే కేసీఆర్కు
ఇదిగో సార్, నేను జర్మనీ ఇలా కొంచెం బ్యాంక్ పని మీద పాస్పోర్ట్ తీసుకొని పోయినా, జర్మనీ సౌత్ ఆఫ్రికా కూడా పోయినా పాస్పోర్ట్.
ఇప్పుడు మామూలుగా మేము ఇట్లా ఉంటేనే
జర్మనీకి పోయింది, స్టాంప్ వేసింది ఉందా? ఇది జర్మనీ డబ్బులు,
దుబాయ్ ఎయిర్పోర్ట్లో
దుబాయ్ అన్న సైలెంట్ కదా. ఇది అది passport Suresh Babu, okay, 1973 date of birth, Hyderabad, right.
డబ్బులు.
ఇది అయితే నిన్న వీడియోలో ఎంత ప్రభావం చూపింది అంటే మధుప్రియ కేసీఆర్కు మాట్లాడుతుందని, మధుప్రియ మీద కోపం కాదు, కేసీఆర్కు సపోర్ట్ చేస్తుంది, బాపు జాతి పిత అంటుందంటే నేను ఒక 1 minute మాట్లాడితే అన్న డప్పుకు అది 25 లక్షల మంది షార్ట్ చూసిర్రు. అది వినిపిస్తుంది.
ఆడ ఎగురుతా మస్తు.
వెనకాల డప్పు వాయిస్తాడు తెలియకుండానే, అంటే నేను ఎగురుడు, ఆయన డప్పు వాయించి నేను ఏం చెప్పను, ఆటోమేటిక్గా చేసేస్తాడు అన్నట్టు.
అంటే ఇట్లా ఇప్పుడు మేము బాల్కసుమన్ దగ్గరకు పోయినాం. అరరూప భయంకరుడు, అత్యంత అవినీతిపరుడు, ఇసుక దందా చేస్తాడు, నమ్ముకున్న వాళ్ళని మోసం చేస్తాడు, ఎటువంటి మానవ విలువలు లేనోడి దగ్గరకు పోతే ఈయన డప్పు కొట్టుడు.
ఇది చాలా వైరల్ అయింది.
చెరువులో కట్టిండు సార్, మహా దారుణం.
చెరువులో ఇల్లు కట్టిండు బాల్కసుమన్.
చెరువు అసలు చూస్తే నీళ్ళు ఒక పక్క, డబుల్ బెడ్రూమ్లు కట్టిండు.
ఇది బిత్తిరి సత్తిని తిట్టినాం అక్కడికి వెళ్ళి చందూరుకి వెళ్ళి. శివతాండవం డప్పు కొట్టన్న లాస్ట్ ఫైనల్గా అన్న శివతాండవం డప్పు కొడతాడు. ఇంతటితోని ఇది క్లోజ్ చేసేద్దాం.
ఉస్మానియ ఉద్యమ కలమే mahipal yadav, mahipal yadav. ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav, mahipal yadav. ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. సాధించిన రాష్ట్రంలోన సర్కారు వైఖరి చూసి ఏ ఒక్కడు కదలని నాడు ఒంటరిగా మొదలైనాడు. జై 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 మన మహిపాలన్నకు మద్దతుని, జై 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 మును ముందుకు సాగెను తొలి అడుగై. జై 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 మన మహిపాలన్నకు మద్దతుని, జై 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 మును ముందుకు సాగెను తొలి అడుగై. ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. ఉస్మానియ ఉద్యమ దళమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. ఉద్యమానికి ఊపిరి పోసిన ఉస్మానియ కేంద్రంగా మహిపాలన్నే కదిలినాడు రా దొరగడీలు కూల్చంగా.
ఎవ్వడినైనా వదిలిపెట్టడు న్యాయం అందేదాకా, అక్రమాలను ప్రశ్నిస్తాడు వెనుకడుగన్నది లేక. ఎవ్వరికి లొంగని వాడు, ఏ స్వార్థం ఎరుగని వాడు, ఎవ్వరికి లొంగని వాడు, ఏ స్వార్థం ఎరుగని వాడు, నిరంకుశత్వ పాలన పైన నిప్పై రగిలాడు. నిజమైన నాయకుడు, నిజమైన నాయకుడు, జనజాగృత పయనంలోన mahipal yadav జయకేతనమై నిలవాలి. mahipal yadav జనజాగృత పయనంలోన mahipal yadav జయకేతనమై నిలవాలి. mahipal yadav ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. సోషల్ మీడియా బ్రహ్మస్త్రంగా mahipal yadav యుద్ధం, దగా పడ్డ మన తెలంగాణను విడిపించేందుకు సిద్ధం. అక్రమ కేసులు ఎన్నెదురైనా చెక్కు చెదరని పంతం, హద్దు మీరిన నిర్బంధాలను లెక్క చేయని పయనం. ఏ పార్టీ అండా లేదు, ఏ బూర్జువ జెండా కాదు, ఏ పార్టీ అండా లేదు, ఏ బూర్జువ జెండా కాదు. నవతరానికి ప్రతినిధి తానై ముందుకు వచ్చాడు. వీర శివాజీ వారసుడు, వీర శివాజీ వారసుడు, తెలంగాణ యువతకు స్ఫూర్తి mahipal yadav, తిరుగులేని బహుజన శక్తి mahipal yadav. తెలంగాణ యువతకు స్ఫూర్తి mahipal yadav, తిరుగులేని బహుజన శక్తి mahipal yadav. ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav. ఉస్మానియ ఉద్యమ గలమే mahipal yadav, ఉప్పొంగిన యువజన దళమే mahipal yadav.